హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ కేక్ లాంటి స్వీట్ని అయితే చూపించబోతున్నాను. కేక్ అయితే కాదండి, బేక్ చేసే పని లేకుండా ఈ స్వీట్ని పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకుని ఇంట్లో పిల్లలు స్వీట్ అడిగినప్పుడు లేదా మన ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ స్వీట్ని అయితే చేసి పెట్టండి. హ్యాపీగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసి ఇంట్లో ప్రతి ఒక్కరికి పెట్టేయచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఆ స్వీట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము పదండి. ముందుగా ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నానండి. ఒక కప్పు సూజీ రవ్వకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. రెండు కప్పుల కాచిన పాలండి. ఒక పావు కప్పు అంత నెయ్యి తీసుకున్నాను. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకున్నవి, కొద్దిగా ఇలాచి పౌడరు. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ముందుగా ఒక కడాయి పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత బొంబాయి రవ్వని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ స్వీట్ మరింత టేస్టీగా ఉంటుందండి. అందువల్ల తప్పకుండా ఫ్రై అయితే చేసుకోండి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకుంటే త్వరగానే వేగిపోతుందండి రవ్వ. చూసారుగా వేగిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే మార్చుకుందాము. ఇప్పుడు ఇలా బౌల్లోకి అయితే వేసేసుకున్నాను రవ్వ అంతా కూడా. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోటి రెండు కప్పుల పాలు అయితే వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తం లమ్స్ లేకుండా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్లు వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దండి, జస్ట్ బెల్లం కరిగితే చాలండి. ఇది మంచి బెల్లమేనండి, ఇది వడకట్టాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతటిని కూడా ఈ పాలు రవ్వ కలిపి పెట్టాను కదండి, ఆ మిశ్రమం అంతటిని కూడా ఈ కరిగించిన బెల్లంలో వేసేసుకోవాలి. చూసారు, ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాను. నిదానంగా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లోనే చేస్తున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉన్నప్పుడు ఇలా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మిగిలిన నెయ్యి కూడా వేసేసుకొని ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. నేను ముందుగానే వేయొచ్చు, కానీ పాలు విరిగిపోతాయేమోనని నేను కొంచెం ఇది దగ్గర పడిన తర్వాత సాల్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత ఇదంతా కూడా ప్యాన్కి సపరేట్ అయిపోయిందంటే స్వీట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు ఇది మొత్తం అంతా కూడా ఒకే బౌల్లో వేసేసుకోవచ్చు, నేను పిల్లలకి కొంచెం బాగుంటుంది ఇలా చూస్తే కొంచెం మంచిగా ఇంట్రెస్ట్గా తింటారని చెప్పేసి నేను ఇలా చిన్న చిన్న బౌల్స్కి నెయ్యి అయితే అప్లై చేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేయలేదు, అన్ని బౌల్స్లో వేసేసుకొని ఇప్పుడు స్వీట్ని అయితే ఈ బౌల్స్లోకి అయితే వేసేసుకుంటున్నాను. కప్ కేక్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. అందుకని ఇలా చూస్తే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు కదా, అందువల్ల నేను ఇలా చేస్తున్నాను. మీరు కావాలంటే కేక్ మౌల్డ్ ఉంటే దాంట్లో వేసేసుకోండి, కేక్ లాగైతే వచ్చేస్తుంది అనమాట. అలా వేసుకోవటం వల్ల ఇలా నాలుగు కప్పులకైతే వచ్చిందండి నేను చేసుకున్న స్వీట్ అంతా కూడా. ఇలా అన్నిట్లో ఇలా సర్ది పెట్టుకున్నాను. పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ తోటి డెకరేట్ చేసుకుంటున్నానండి. ఇలా ఉంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటే కూడా పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందువల్ల నేను ఇలా చేస్తున్నాను. నేను ఏం ఫుడ్ కలర్ కూడా వేయలేదండి. బేక్ చేసే పని లేకుండా ఈ విధంగా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో స్వీట్ని అయితే చేసి పెట్టండి. చాలా స్పెషల్ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది ఈ స్వీట్ మాత్రము. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బెల్లంతోనే కదండి చేసింది, చాలా హెల్దీ కూడా. చూసారు కదా, ఇవన్నీ డెకరేషన్ చేసుకున్న తర్వాత చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు చల్లారిపోయాయండి. చల్లారిపోతే బౌల్కి ఈ స్వీట్ కొంచెం లూజ్ అయిపోద్దండి. చూసారు కదా, కొంచెం లూజ్ అయిపోయింది. ఇంకా మనము దాన్ని నైఫ్ తోటి కదిలించాల్సిన పని కూడా లేదండి. ఈ విధంగా ప్లేట్లోకి అయితే వేసేసుకున్న ఊడి వచ్చేస్తుందండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి వేసుకుంటాను. చూసారు కదా, చక్కగా వచ్చిందో. ఇలాగే మిగతా మిగతావి కూడా వేసుకుందాము. చూడటానికి అచ్చం కేక్ మాదిరిగానే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది అనమాట ఈ స్వీటు. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ. పదే పది నిమిషాల్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళకి పెడితే అందరూ మిమ్మల్ని మెచ్చుకోక మానరండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా కట్ అయిపోతుందో. చూసారు కదా ఎంత సాఫ్ట్గానో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.